హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel Rama devotional. ఈరోజు మన ఛానల్లో సెప్టెంబర్ ఇరవై ఒకటిన వచ్చే సూర్య గ్రహణం గురించి చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సెప్టెంబర్ నెలలో సూర్యగ్రహణం, చంద్రగ్రహణం రెండు అరుదుగా సంభవించడం చాలా విశేషం. సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం ముగిసింది. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన సూర్యగ్రహణం రాబోతుంది. ఈ ఏడాది చివరి సూర్యగ్రహణం ఇదే. దీనికి ఉన్న ప్రత్యేకతలు చూసినట్లయితే సూర్యగ్రహణం పితృపక్ష చివరి రోజు ఏర్పడుతుంది. అదే రోజు baadrapadamasam అమావాస్య కూడా, అంటే మహాలయ అమావాస్య కూడా అని అంటారు. ఈ మహాలయ అమావాస్యకు హిందూ సనాతన ధర్మంలో విశిష్టమైన ప్రత్యేకత ఉంది. సుమారు పదిహేను రోజుల పాటు ఈ పితృపక్షాలు ఉంటాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఆదివారం baadrapadamasam మహాలయ అమావాస్య రోజు ఈ పితృపక్షాలు ముగుస్తాయి. ఈ పదిహేను రోజులు పూర్వీకులను స్మరించుకుంటూ వారికి పితృకార్యాలు చేసేవిగా పండితులు చెబుతున్నారు. ఈ పితృపక్షం సమయంలో పూర్వీకులు ఈ పదిహేను రోజులు భూమి మీదికి వచ్చి తమ వారసులను ఆశీర్వదిస్తారని ప్రగాఢ విశ్వాసం. మహాభారతంలో కూడా ఈ మహాలయ అమావాస్య గురించి ఉందంటే దీని విశిష్టత ఏంటో అర్థం చేసుకోవచ్చు. మహాలయ అమావాస్య విశిష్టత ఏంటంటే ఎవరైనా ఒక వ్యక్తి ఏ రోజు ఏ తిథిలో చనిపోయారో తెలియక వారు చనిపోయిన ఏడాదిలో తిథిలో శ్రాద్ధకర్మలు నిర్వహించని వారు ఈ మహాలయ అమావాస్య రోజు శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే ఎంతో పుణ్యమని అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజున శ్రాద్ధకర్మలు ఆచరించిన వారికి పితృదేవతల ఆశీర్వాదం ఉంటుందని, ఏడాది మొత్తం దాని ఫలితం ఉంటుందని నమ్ముతారు. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగ మహాలయ అమావాస్య రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈ బతుకమ్మ పండుగను తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ పండుగ ప్రతీక. ఈ ఏడాది మహాలయ అమావాస్య రోజున బతుకమ్మ పండుగ ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ ముప్పైవ తేదీన సద్దుల బతుకమ్మ పండుగతో ముగుస్తుంది. ఈ తొమ్మిది రోజులు పార్వతీదేవిని గౌరీదేవిగా భావించి పూజిస్తారు. ఆటపాటలతో ప్రకృతిలో సహజంగా పూసే పూలతో సాంప్రదాయ వంటలతో గౌరమ్మని పూజిస్తారు. మరిన్ని కొత్త విషయాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.